అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, నీడ స్వచ్ఛంద సంస్థ. ఈరోజు మనం రేగడి మద్దికుంట గ్రామం, సుల్తానాబాద్ మండలంలో మధ్యల సుగుణ అనే పేషెంట్ గర్భసంచి క్యాన్సర్తో బాధపడుతుంది. సంవత్సరం క్రితం నుంచి తను గర్భసంచి వ్యాధి గుర్తించడంలో తీవ్రం అవడంతో క్యాన్సర్ అంతా వ్యాపించింది. సో తన చికిత్సకు కనీసం ఆసుపత్రిలో వెళ్ళి కొన్ని కీమోథెరపీ ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేయించుకుందామన్నా కూడా మిగతా ప్రైమరీ చికిత్సల కోసం యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు వాళ్ళకి మాకు ఇద్దరు బిడ్డలు, వాళ్ళు ఖర్చు పెట్టారు. ఆ, ఇప్పుడు వారికి కూడా ఖర్చు పెట్టేంత ఇప్పుడు డబ్బులు లేక కొన్ని అప్పులు కూడా అయ్యాయి. సో వీళ్ళంతా పేదరికానికి చెందినవారు కాబట్టి మధ్యలో సుగుణకి ఇప్పుడు చికిత్సకి ఆ, యాభై నుంచి సుమారు లక్ష రూపాయలు టెస్టులకు దానికి ఖర్చు అవుతుంది. సో నీడ స్వచ్ఛంద సంస్థకి మన వంద రూపాయలు నీడ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ సభ్యులు, కాలనీకి చెందిన ఎండి రఫీ గారు, ఆ, తన గ్రూప్ మెంబరు, తన సూచన మేరకు ఈ అమ్మ దీనగాథ తెలుసుకొని మనం రేగడి మద్దికుంటకు వచ్చి నీడా స్వచ్ఛంద సంస్థ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ అమ్మకి ఎంత చేసినా కూడా తక్కువే. ఆ, సో ప్రతి ఒక్కరు కూడా వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాము. సో నీడా స్వచ్ఛంద సంస్థ ఆ, వీళ్ళ ఫ్యామిలీ మెంబరు సంపత్ నెంబర్ ఇస్తున్నాము. గూగుల్ పే, ఫోన్పే ఉంది. ఇంకా ఎవరైనా దాతలు సహాయం చేసేవాళ్ళు వీరి అకౌంట్కు గూగుల్ పే, ఫోన్పే చేయాలని కోరుకుంటున్నాం. Double nine five one five double three five seven two. వీరికి ఈ గూగుల్ పే, ఫోన్పే రెండు ఉన్నాయి. ఎవరైనా మీకు తోచినంత సాయం చేసి అమ్మ ప్రాణాలు కాపాడడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. వీళ్ళ భర్త కూడా దీనస్థితిలో ఉన్నారు. తను షుగర్తో కాలు వేలు తీసివేయబడ్డాయి. తను కూడా ఇంటికే పరిమితమయ్యారు. వీళ్ళు కనీసం తినడానికి కూడా వీళ్ళ పిల్లలు సపోర్ట్ చేస్తేనే తినే పరిస్థితిలో ఉన్నారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరం సాయం చేయాలి. ఇలాగే ఈ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ దీనికి సహకరించిన గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.